Hi friends, welcome back to the channel. ఈ వీడియోలో పన్నీర్ పలావ్ని చాలా ఈజీగా మరియు టేస్టీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈ రెసిపీ లంచ్లోనికి కానీ పార్టీలోనికి కానీ మస్ట్ ట్రై రెసిపీ అండి. పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. Let's go to the process. ముందుగా పన్నీర్ పలావ్కి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ అయితే బాస్మతి రైస్ని ముప్పై నుంచి నలభై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్ లాగా వీడియోలో చూపించినట్టు కట్ చేసుకోవాలి. నేను మూడు వందల యాభై గ్రాముల రైస్కి రెండు వందల గ్రాముల పన్నీర్ను తీసుకున్నాను. వీలైనంత వరకు ఫ్రెష్ పన్నీర్ యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఫ్రెష్ పన్నీర్ అయితే తినేటప్పుడు సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ క్యూబ్స్ను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు one and half medium size onion లేదంటే ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా స్లైసెస్లా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో మూడు టీ స్పూన్ల నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత యాభై గ్రాముల జీడిపప్పు వేసుకొని ఇలా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు అయితే వేపుకోవాలి. ఇలా వేపుకున్న జీడిపప్పును తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకుంటాం. పన్నీర్ క్యూబ్స్ను కలుపుకునేటప్పుడు ఇలా కింద నుంచి పైకి కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేపుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదండి. బాగా ఫ్రై అయిపోతే రబ్బర్ ముక్కల్లా అయిపోతాయి, తినేటప్పుడు బాగోదు. ఇలా లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత పన్నీర్ ముక్కలను తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన నెయ్యిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుంటాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాల్చిన చెక్క, అనాస పువ్వులు, లవంగాలు, యాలకులు, మిరియాలు, ఒక స్పూన్ సాజీరా వేసుకొని fifteen to twenty seconds fry చేసుకుంటాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్స్ కొంచెం సాఫ్ట్ అయినంత వరకు ఫ్రై చేసుకుంటాము. ఆనియన్స్ ఇలా ఫ్రై అయినాక ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఒక స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు వేపుకోవాలి. లో ఫ్లేమ్ మీద ఇలా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని కలుపుకుంటూ పచ్చిమిర్చి కొంచెం సాఫ్ట్ అయినంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆనియను, మసాలా దినుసులు అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకొని రైస్లో ఉన్న నీటి చెమ్మ పోయినంత వరకు ఇలా అడుగు నుంచి పైకి కలుపుకోవాలి. రైస్ని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. రైస్ను ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక spoon garam masala, half spoon biryani masala వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటాము. ఇలా కలుపుకున్న తర్వాత జీడిపప్పు వేసుకొని మరొకసారి కలుపుకుంటాము. నేను పన్నీర్ క్యూబ్స్, జీడిపప్పు విడివిడిగా వేసాను. కావాలంటే మీరు ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత రైస్ని ఏ కప్పుతో ఎన్ని కప్పులు తీసుకున్నారో దానికి డబుల్గా వాటర్ తీసుకోవాలి. అంటే మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే రెండు గ్లాసుల వాటరు, రెండు గ్లాసుల రైస్ తీసుకుంటే నాలుగు గ్లాసుల వాటరు వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒక మంచి రసం ఉన్న మీడియం సైజు నిమ్మకాయ తీసుకొని పిండుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల పన్నీర్ పులావ్ మంచి ఫ్లేవర్తో పాటు మంచి కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత రైస్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. రైస్ని ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం టు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత రైస్లో వాటర్ అయితే ఆల్మోస్ట్ తగ్గిపోయింది కదా. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఇంకో ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మూత తీసి చూద్దాం రైస్ అయితే ఎలా ఉందో. చూసారా, రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. కాకపోతే ఇంకా కొంచెం తడిగా ఉంది. కాబట్టి ఇప్పుడు మూతని కంప్లీట్గా క్లోజ్ చేయకుండా కొంచెం ఓపెన్లో పెట్టుకొని ఇంకో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసుకుంటే రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. కాకపోతే రైస్ వేడిగా ఉన్నప్పుడు కలపొద్దు, ఎందుకంటే మెత్తగా ఉండి ముక్కలైపోతుంది. కాబట్టి పదిహేను ఇరవై నిమిషాల పాటు రైస్ని మూత పెట్టి అలా వదిలేయండి. ఆ తర్వాత చూస్తే ఇలా ఉంటుంది పొడి పొడిగా. ఈ పన్నీర్ పులావ్కి పర్ఫెక్ట్ కాంబో చిక్కటి రైతా అండి. అదే ఆంధ్రాలో పెరుగు చట్నీ అంటారు కదా, అది. ఈ పన్నీర్ పులావ్ అయితే చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఇంకేదైనా రెసిపీ ఎలా తయారు చేస్తారో తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Like is more important than subscribe. ఎందుకంటే మీరు లైక్ చేస్తే యూట్యూబ్ ఎక్కువ మందికి ఈ వీడియోని రికమెండ్ చేస్తుంది. So please like the video. Thank you so much for watching.